Hello, hi friends, welcome back to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి appscgroup2 mains cut off గురించి డిస్కస్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ టాపిక్లో మనము appscgroup2 so mains exam so 2025 ఫిబ్రవరి 23వ తారీఖు జరిగినటువంటి appscgroup2 mains exam గురించి డిస్కస్ చేద్దాం. సో ఈ వీడియో ఇంత లేట్గా చేయడానికి కారణం ఏంటంటే, సో మనము ఈ వీడియోని అంటే ఇన్ఫర్మేషన్, టోటల్ ఇన్ఫర్మేషన్ని మనం దాదాపుగా శాంపిల్ సైజ్ 2000 మెంబర్స్ని మనము అడిగి వాళ్ళ దగ్గర నుంచి తీసినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా తీసుకోవడం జరిగింది. సో అన్ని జోన్స్ నుంచి, ఓకేనా. సో మన స్టేట్లో ఉన్నటువంటి అన్ని జోన్స్ నుంచి సో ఈ దాదాపుగా 2000 మెంబర్స్ నుంచి ఈ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని ఈ వీడియో చేసేసరికి కొద్దిగా లేట్ అయిందనమాట. సో ప్రతి ఒక్కరు వీడియోని అబ్జర్వ్ చేయండి. సో ఇప్పుడు చెప్పినటువంటి టాపిక్, ఓకేనా. సో ఈ group 2 mains exam సంబంధించి cut off, categories wise cut off అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఈ కట్ ఆఫ్కి రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత కట్ ఆఫ్కి మ్యాక్సిమం 90% ఇదే కట్ ఆఫ్ ఉండడానికి అయితే అవకాశం అయితే ఉంది కాబట్టి సో ఈ వీడియోని ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో ఈ కట్ ఆఫ్లో మనం ఉన్నామా లేదా అనేది కూడా ఈ వీడియో ద్వారా మనకు తెలియబోతుంది అనమాట. సో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఇక్కడ ఫస్ట్ మనం ఈ వీడియోకి సంబంధించి పేపర్ 1, పేపర్ 2కి సంబంధించి సో పేపర్లు ఏ విధంగా వచ్చాయి అనేది డిస్కస్ చేద్దాం. చూసినట్లయితే ఇక్కడ పేపర్ 1, ఓకే. సో పేపర్ 1 అనేది మనకి 23వ తారీఖు మార్నింగ్ ఇది జరిగిందనమాట. సో ఈ పేపర్ 1లో భాగంగా మనకి సబ్జెక్ట్స్ వచ్చేసి ఏపీ హిస్టరీ, పాలిటీ నుంచి అయితే మనకు బిట్స్ రావడం జరిగిందనమాట. సో ఫస్ట్ మనము ఏపీ హిస్టరీ అబ్జర్వ్ చేసినట్లయితే సో ఏపీ హిస్టరీ బిట్స్ అనేవి, ఓకేనా, 2023 2025 ఫిబ్రవరి 23వ తారీఖు వచ్చేటటువంటి ఏపీ హిస్టరీ బిట్స్ చూసినట్లయితే సో ఉన్నటువంటి బిట్స్ మనకు మోడరేట్గా, అంటే మోడరేట్ నుంచి మనకు ట్రిక్కీగా రావడం జరిగిందనమాట. ఓకేనా. సో స్టార్టింగ్లో మనకు మోడరేట్ నుంచి సింపుల్గా అట ట్రిక్కీ వరకు తీసుకెళ్ళడం జరిగింది ఏపీ హిస్టరీకి సంబంధించి. ఓకేనా. సో నెక్స్ట్ పాలిటీ చూసినట్లయితే so options are confused and focused on Panchayati Raj. ఓకేనా. సో పాలిటీ బిట్స్ తీసుకున్నట్లయితే సో కొద్దిగా అభ్యర్థులు అంటే ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళని కొద్దిగా కన్ఫ్యూజ్లోకి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే ఎక్కువగా మనకు పంచాయతీరాజ్ టాపిక్ మీద ఫోకస్ చేయడం జరిగింది పాలిటిక్స్ సంబంధించి. ఓకేనా. సో నెక్స్ట్ పేపర్ 2 చూసినట్లయితే ఇక్కడ మనకి ఆఫ్టర్నూన్ పేపర్ 2 జరిగింది కదా. సో ఈ పేపర్ 2 చూసినట్లయితే ఈ పేపర్ 2లో మనకు ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ రావడం దీని నుంచి మనకు బిట్స్ రావడం జరిగిందనమాట. సో ఎకానమీకి సంబంధించి ఎకానమీ అనేది మనకు డిఫికల్ట్గా ఉండడం జరిగింది పేపర్ అనేది, ఓకేనా. సో కాన్సెప్ట్ అయితే ఎక్కువ ఆడడం జరిగింది. So fetch to English medium, ఓకేనా. సో ఇక్కడ మనకి టోటల్గా ఎకానమీకి సంబంధించి టోటల్గా పేపర్ అనేది డిఫికల్ట్గా రావడం జరిగింది అనమాట రిమైనింగ్ వాటితో కంపేర్ చేస్తే, ఓకేనా. సో ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ చూసినట్లయితే so more concept, so down to earth questions, ఓకేనా. సో ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ చూసినట్లయితే కొద్దిగా మనకి ఇక్కడ నార్మల్గా అయితే రావడం జరిగింది పేపర్ అనమాట. అంటే ఇక్కడ బేసిక్ లెవెల్ కాన్సెప్ట్ నుంచి మనకు ఎక్కువగా సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించినటువంటి బిట్స్ అయితే రావడం జరిగింది. ఎక్కువగా ఫోకస్డ్ ఆన్ ఎన్విరాన్మెంట్ పార్ట్, ఓకేనా. ఎన్విరాన్మెంట్ పార్ట్స్ ఏవైతే ఉంటాయో సో దాని నుంచి మనకు బిట్స్ అయితే రావడం జరిగింది సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా, ఓకేనా. సో ఇక్కడ పేపర్ 2లో మనకు ఎకానమీ అనేది కొద్దిగా టైట్గా అనిపించి ఉండొచ్చు చాలామంది అభ్యర్థులకి, ఓకేనా. సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను దాదాపుగా శాంపిల్ సైజు 2000 మెంబర్స్ని వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని ఈ వీడియో చేయడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. So most of the aspirants ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఈ వీడియో చేస్తున్నాను అనమాట, ఓకేనా. సో ఇది మనకు పేపర్ యొక్క స్టాండర్డ్ ఏ విధంగా ఉంది అంటే ఇక్కడ మనకు ఏ పేపర్లో ఏ సబ్జెక్ట్స్ ఈజీగా ఉన్నాయి, ఏ సబ్జెక్ట్స్ టఫ్గా ఉన్నాయి అంటే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనమాట, ఓకేనా. ఇప్పుడు మనము ఈ గ్రూప్ 2కి సంబంధించి group 2 mains సంబంధించి కట్ ఆఫ్ నుంచి అయితే డిస్కస్ చేద్దాం. సో ఏ కేటగిరీకి ఎంత కట్ ఆఫ్ ఉంది, సో మనకు ఏ కేటగిరీలో ఎంత కట్ ఆఫ్కి జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది డిస్కస్ చేద్దాం. కేటగిరీ వైజ్గా కట్ ఆఫ్ డిస్కస్ చేసినట్లయితే చూడండి ఇక్కడ, సో ఇక్కడ మీకు ప్రతి కేటగిరీలో కూడా సో మెన్కి ఎంత ఉంటుంది, అలాగే ఉమెన్కి కూడా ఎంతవరకు ఉన్నటువంటి ఛాన్స్ అయితే ఉంది అనేది ఇక్కడ మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఇది, ఓకేనా. చూడండి ఇక్కడ సో ఓసీ, ఓకేనా, ఓసీ మెన్స్కి వచ్చేసి మనకి సో 186 ±2, ఓకేనా. సో 186 వరకు అయితే మనకు కట్ ఆఫ్ అనేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఓసీ మెన్కి సంబంధించి సో దీనికంటే 2 మార్క్స్ ఎక్కువైనా ఉండొచ్చు, అంటే 188 అయినా ఉండొచ్చు లేదా 184 అయినా ఉండొచ్చు, ఓకేనా, ±2, ఓకే. సో ఓసీ మెన్స్కి సంబంధించి ఈ రేంజ్లో మనకు మార్క్స్ అయినా ఉన్నట్లయితే మనము సేఫ్ సైడ్ ఉన్నట్లు అనమాట, ఓకేనా. సో నెక్స్ట్ ఓసీ ఉమెన్స్ చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి 180 ±5, ఓకేనా. ఓసీ ఉమెన్కి వచ్చేసి 180 ±, ఓకే. సో 180 కంటే 5 మార్క్స్ ఎక్కువైనా ఉండడానికి అవకాశం ఉంది, లేదనక 5 మార్క్స్ తగ్గేటువంటి అవకాశం మనకి ఇక్కడ కనబడతా ఉందన్నమాట, ఓకేనా. సో నెక్స్ట్ చూడండి, సో బీసీఏకి సంబంధించి, సో బీసీఏలో మెన్కి సంబంధించి 170 ±2. నెక్స్ట్ బీసీఏలో ఉమెన్కి సంబంధించి 168 ±2, ఓకేనా. సో ఇది మనకు బీసీఏ సంబంధించి మెన్కు ఉమెన్కి సంబంధించినటువంటి సేఫ్ జోన్ కట్ ఆఫ్ అనమాట. నెక్స్ట్ చూడండి, బీసీబీకి సంబంధించి 185 ±2, ఓకేనా? బీసీబీకి సంబంధించి మెన్కి సంబంధించి, ఓకేనా? సో నెక్స్ట్ బీసీబీలో ఉమెన్కి సంబంధించి 184 ±2. సో ఇది మనకి బీసీబీకి సంబంధించి మెన్ అలాగే ఉమెన్కి సంబంధించినటువంటి safe zone cut off. Okay, so మీరు ఈ మార్క్స్ రేంజ్లో, సో ఈ కేటగిరీ వాళ్ళు, ఈ మెన్ కావచ్చు ఉమెన్స్ కావచ్చు, ఆ కేటగిరీలో అంటే ఆ కేటగిరీ వాళ్ళు ఆ మార్క్స్ కింద మీరు మెయిన్స్లో వచ్చినట్లయితే కనుక మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు, ఓకేనా? సో మ్యాక్సిమం మీకు పోస్ట్ వచ్చేటువంటి అవకాశం అయితే ఎక్కువగా అవకాశాలు ఉన్నాయన్నమాట. ఓకే, నెక్స్ట్ చూడండి, సో బీసీసీకి సంబంధించి చూసినట్లయితే ఇక్కడ మనకు మెన్నుకు సంబంధించి 168 ±2 marks, next ఉమెన్స్కి సంబంధించి 164 ±2, okay 2 అనమాట, ఓకేనా? సో బీసీసీ వాళ్ళకు కొద్దిగా కట్ ఆఫ్ తగ్గినట్టుగా ఇక్కడ మనకు కనబడుతూ ఉందన్నమాట. ఓకే, సో నెక్స్ట్ చూడండి, సో బీసీడీకి సంబంధించి సో 18 మెన్కి సంబంధించి 185 ±2, ఉమెన్స్కి సంబంధించి 184 ±2 అనమాట. సో ఇది మనకు బీసీడీకి సంబంధించినటువంటి కంప్లీట్ కట్ ఆఫ్. నెక్స్ట్ వచ్చేసి బీసీఈకి సంబంధించి ఇక్కడ 168 ±2 వచ్చేసి మనకు మెన్కి అయితే ఉంది. సో 160 ±2 ఉమెన్కి అయితే ఇక్కడ మనకు కనబడుతూ ఉందన్నమాట. నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఇక్కడ ఎస్సీ కేటగిరీ, ఓకే, ఎస్సీ కేటగిరీలో మనకు మెన్కి సంబంధించి 175 ±2 అయితే ఉంది. సో ఉమెన్కి సంబంధించి 170 ±2 ఇక్కడ మనకు ఎస్సీ ఉమెన్కి అయితే ఇక్కడ మన కేటగిరీ ఇవ్వడం జరిగిందనమాట, ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఎస్టీ సంబంధించి, సో ఎస్టీ వాళ్ళు చూసినట్లయితే ఎస్టీ కేటగిరీ మెన్కి సంబంధించి 168 ±2, అంటే ఇక్కడ 160, సో 170 అయినా వచ్చేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. లేదా సో 166కి మనకి ఎస్టీకి మెన్కి సంబంధించి వచ్చేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. నెక్స్ట్ ఉమెన్ చూసినట్లయితే సో 150 ±5, ఓకేనా? 150 ±5, ఓకేనా? సో ఇది మనకి ఎస్టీలో ఉమెన్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనమాట. నెక్స్ట్ చూడండి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, ఓకేనా? సో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి సంబంధించి చూసినట్లయితే ఇక్కడ ఈడబ్ల్యూఎస్ మెన్కి సంబంధించి 175 ±2 అయితే ఉంది ఇక్కడ. సో ఉమెన్స్కి సంబంధించి 150 ±5, ఓకేనా? సో ఇది ప్రతి కేటగిరీలో మనకి మెన్కు ఉమెన్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అండి. సో ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేయండి. సో మీరు కీలో వచ్చేటువంటి మార్క్స్, సో ఈ మార్క్స్కి మీకు దగ్గరగా ఉన్నట్లయితే మీకైతే కనుక జాబ్ వచ్చేటువంటి అవకాశం అయితే కనుక 90% అయితే ఉందన్నమాట. సో ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను ఏదో అనాలిసిస్ చేసి చెప్పలేదండి. సో దాదాపుగా మీకు 2000 మెంబర్స్ని, ఓకేనా, 2000 మెంబర్స్ని ఇక్కడ మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని, so from all zones, so అన్ని జోన్స్ నుంచి మనకి 2000 మెంబర్స్ని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని అనాలిసిస్ చేసి ఇచ్చేటువంటి కట్ ఆఫ్. సో అందుకే కొద్దిగా వీడియో చేయడం లేట్ అయింది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయండి. సో మీరు ఈ మార్క్స్ కింద మీకు కీలో సో appscgroup2 mains సంబంధించి కట్ ఆఫ్ ఈ రకంగా ఉండేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని మీరు మ్యాక్సిమం 90% అక్యురేట్గా ఉందని చెప్పొచ్చు అనమాట. సో ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.